Bread ఇది
దినాలు గడిచినట్టు గడిచినట్టు మేము దిగుపడే కానీ ఎగబడే మా పొజిషన్ ఏమనేది అధికారులు ఆలోచించాలి.
నాకు ఏం అధైర్యపడద్దు, అందరూ ఉన్నాం. ఇప్పుడు వచ్చిన వాళ్ళు మళ్ళా కూడా వస్తాము. అందరూ ఉంటాం, అందరూ మీకు అన్ని విధాలుగా కూడా అండగా ఉంటాం. మీరు ఆలోచన చేద్దాం, ఎంత మంచి కుటుంబం వచ్చింది మీకు. అందరూ కూడా మిమ్మల్ని అన్న మాదిరి తమ్ముడు మాదిరి చూస్తూ ఉంటారు. మురళిని మీ బిడ్డ మాదిరి అనుకుంటాం, అందరూ కూడా మా బిడ్డనే అనుకుంటున్నారు, మా తమ్ముడే అనుకుంటున్నారు. మీరు అట్లా ఆలోచన పెట్టుకోవద్దు. దేశమంతా మీతో ఉంది, మేమందరం మీతో ఉన్నాం. మీరు ఆలోచన ధైర్యపడండి, గర్వపడండి. నీ కొడుకు ఆదర్శంలో ఇంకా 10 మంది.
సార్ ప్లీజ్ సార్, చూసిన వాళ్ళందరూ బయటకు రావాల్సిందిగా కోరుతున్నాం సార్. ప్లీజ్ సార్, డిస్టర్బ్ చేయండి సార్.
మా అర్థం చేసుకొని సహకరించండి మాకు కొంచెం. మీరు సహకరించాలి. తమ్ముడు ఖాళీ చేయండి అమ్మా, సహకరించండి, ఖాళీ చేయండి, ఇతరులకు అవకాశం కల్పించండి. మీడియా వాళ్ళు దయచేసి సహకరించండి. సహకరించండి. వేరే వాళ్ళకి అవకాశం సహకరించండి. ఆ పాయింట్ చూపించు శేఖర్. మీడియా మిత్రులంతా ఒకసారి ఉండండి.
ఇప్పుడు వీళ్ళు
మాట్లాడు ఊరికే ఉన్న వాళ్ళు మాత్రం ఉండొద్దండి, బయటకు వచ్చేసేయండి బా, బయటకు వచ్చేసేయండి.
తమ్ముడు ఖాళీ చేయమ్మా.